సెమీఫైనల్స్, ఫైనల్స్కు రావడం, ఖాళీ చేతులతో ఇంటిదారి పట్టడం గత రెండు దశాబ్దాలుగా ఐసీసీ టోర్నమెంట్లలో సౌతాఫ్రికా పరిస్థితి ఇది. టీ ట్వంటీలు, వన్డేలు, టెస్టులు అనే తేడా లేకుండా ప్రతి ఫార్మాట్లోనూ అదరగొట్టడం, మేజర్ టోర్నమెంట్లలో నాకౌట్స్ నాకౌట్స్ వరకు దూసుకురావడం, కీలక పో కీలక పోరులో చతికిలపడటం వాళ్లకు ఓ సంప్రదాయంలా మారింది. దీంతో వాళ్లపై చోకర్స్ అనే ముద్ర పడింది. ఆస్ట్రేలియాతో డబ్ల్యూటీసీ ఫైనల్స్ మొదలైనప్పుడు సఫారీలకు మరో ఓటమి తప్పదని చాలా మంది అనుకున్నారు. అయితే అంతా రివర్స్ అయింది. చెలరేగి ఆడిన బవుమాసేన కంగారూలను చిత్తు చేసి ఇరవై ఏడేళ్ల తర్వాత ఐసీసీ ట్రోఫీ కలను నిజం చేసుకున్నారు. దీంతో ఆ జట్టు ఆటగాళ్లు తీవ్ర భావోద్వేగానికి లోనయ్యారు. Match match hero Aiden Mark Markram కూడా ఎమోషనల్ అయ్యాడు. తేల్చాల్సిందే ఆసీస్పై చిరస్మర చిరస్మరణీయ విజయ విజయం సాధించడంతో మార్క్రమ్ భావోద్వేగానికి లోనయ్యాడు. సహచర ఆటగాళ్లతో కలిసి సెలబ్రేట్ చేసుకున్నాడు.